ఆదికాండము ముప్పై మూడవ అధ్యాయము చదువుకున్నాం యాకోబు కనులెత్తి చూచినప్పుడు ఏసావును అతనితో నాలుగు వందల మంది మనుషులను వచ్చిచుండేది అప్పుడు అతడు తన పిల్లలను లేయా రాహీలకును ఇద్దరు దాసీలుకును పంచి అప్పగించారు అతడు ముందర దాసీలను వారి పిల్లలను వారి వెనుక లేయాను ఆమె పిల్లలను ఆ వెనుక రాహేలను యూసెఫ్ను ఉంచి తాను వారి ముందర వెళ్ళుచు తన సహోదరుణ్ణి సమీపించు వరకు ఏడు మార్లు నేలను సాగిలిపడాను అప్పుడు యేసవ్ అతనిని ఎదుర్కొన పరుగెత్తి అతనిని కోకలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకునేను వారిద్దరూ కన్నీలు విడిచిరి యేసవు కనులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి వీరు నీకేమి కావాలనని అడిగినందుకు అతడు వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని చెప్పాను అప్పుడు ఆ దాసీలను వారి పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలిపడి లేయో ఆమె పిల్లలను దగ్గరికి వచ్చి సైకిలో పడిరి ఆ తరువాత యేసేపును రాహేలును దగ్గరకు వచ్చి సైకిలో పడిరి యేసవు నాకు ఎదురుగా వచ్చిన ఆ కుంపంతియు ఎందుకని అడగగా అతడు నా ప్రభు కటాక్షము నా మీద వచ్చుటక్కే అని చెప్పాను అప్పుడు ఏసవ్ సహోదరుడా నాకు కావలసినంత ఉన్నది నీది నీవే ఎంచుకొనమని చెప్పాను అప్పుడు యాకోవు అట్లు కాదు నీ కటాక్షము నా మీద నున్న ఎడల చిత్తగించిన చేత ఈ కానుక పుచ్చుకొనము దేవుని ముఖము చూచినట్లు నీ ముఖము చూచితిని నీ కటాక్షము నా మీద వచ్చినది కదా నేను నీ వద్దకు తెచ్చిన కానుకను చిత్తగించి పుచ్చుకొను దేవుడు నన్ను కరుణించను మరియు నాకు కావలసినంత ఉన్నదని చెప్పి అతని బలవంతము చేసిన గనుక అతడు దాన్ని పుచ్చుకొని మనము వెళ్ళుదుము నేను నీకు ముందుగా సాగిపోదునని చెప్పగా అతడు నా యుద్ధనున్న పిల్లలు పసిపిల్లలు అనియు గొర్రెలు మేకలు పశువులు పాలించినవి అనియు నా ప్రభువుకు తెలియను ఒక్క దినమే వాటిని వడిగా తోలిన ఎడల ఈ మంద అంతయు చచ్చును నా ప్రభు దయచేసి తన దాసునికి ముందుగా వెళ్ళవలేను నేను నా ప్రభువు వద్దకు శ్రీయునకు వచ్చే వరకు నా ముందర నున్న మందలు నడవగలిగిన కొలదిని ఈ పిల్లలు నడవగలిగిన కొలదిని వాటిని మెల్లగా నడిపించుకొని వచ్చేదనని అతనితో చెప్పాను అప్పుడు యేసవు నీకిష్టమైన ఎడల నా యుద్ధనున్న ఈ జనులలో కొందరిని నీ యొద్ద విడిచి పెట్టుదునని చెప్పగా అతడు అది ఎలా నా ప్రభు కటాక్షము నా మీద నుండనిమ్మనను ఆ దినమున యేసావు తన త్రోవను శ్రేయురునకు తిరిగిపోయాను అప్పుడు యాకోబు సుకోతుకు ప్రయాణమైపోయి తనకొక ఇల్లు కట్టించుకొని తన పశువులకు పాకులు వేయించెను అందుచేత ఆ చోటికి సుక్కోతు అను పేరు పెట్టబడను సుక్కోతు అన పేరుకు అర్థము పాకలు అట్లు యాకోబు పద్నాములో నుండి వచ్చిన తర్వాత కానాను దేశంలోనున్న షకేమను ఊరికి సురక్షితముగా వచ్చి ఆ ఊరి ముందర తన గుడారములు వేసాను మరియు అతడు తన గుడారములు వేసిన పొలము యొక్క భాగమును షకేము తండ్రి అయిన హామోరు కుమారుల యుద్ధ నూరు వరహాలకు కొని అక్కడ ఒక బలిపీఠము కట్టించి దానికి ఎల్ ఎలోహేయి ఇజ్రాయేల్ అను పేరు పెట్టాను ఎల్ హీలో ఈ ఇజ్రాయేలు అను పేరుకి అర్థము ఇజ్రాయేలు దేవుడే దేవుడు అని అర్థము దేవుడి వాక్యమును దీవించక ఈ ఛానల్ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మీ కుటుంబ సభ్యులకు కూడా షేర్ చేయవచ్చు